వనపర్తి జిల్లా పెబ్బేరు బైపాస్లో ముందు వెళ్తున్న లారీ బోల్తా పట్టడంతో వెనుక ఉన్న లారీ సడన్గా బ్రేక్ వేయడంతో వేగంగా వస్తున్న జగన్ ట్రావెలర్ బస్ ఢీకొంది. ఇసుక లోడ్తో కర్నూలు నుండి హైదరాబాద్ వెళ్తున్న లారీ హౌసింగ్ ఊడిపోవడంతో బోల్తా పడింది. లారీలో ఉన్న వారికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. చిత్తూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ట్రావెలర్ బస్సు తెల్లవారుజామున 3:30 ప్రమాదం జరిగిందని పేర్కొంటున్నారు. బస్సులో 36 మంది ప్రయాణించగా 5 మందికి గాయాలు కాగా బస్ క్లీనర్ రాఘవేందర్ మృతి చెందారు. ఇతనిది కడప జిల్లా కాజీపేట మండలం కొత్తపేట వాసి అని ఎస్ఐ యుగేందర్ రెడ్డి తెలిపారు.
అన్న, ఏమైంది? ఎట్లా అయింది ఈ యాక్సిడెంట్?
అన్న, ఇక్కడ ముందు పక్క ఇసుక లారీ వెళ్తున్నది. మా బస్సు ముందర ఇంకో లారీ ఉంది. ఆ లారీ ఇసుక లారీ బోల్టా పడుతుంది. నా ముందున్న లారీ లెఫ్ట్ సైడ్లో బస్సు సడన్లీ బ్రేక్ చేసిండు. మా డ్రైవరు బ్రేక్ చేసిండు, కంట్రోల్ కాలేదు. కంట్రోల్ కాక బండి వెనక బ్యాక్ సైడ్ తగిలిందన్న.
మీరు ఈ బస్సు డ్రైవరా?
నేను బస్సు డ్రైవర్, సెకండ్ డ్రైవర్. మా డ్రైవర్ ఫస్ట్ డ్రైవ్ చేస్తాను, నేను పడుకోండి.
మీ పేరు?
నా పేరు శివ. సడన్లీ ఆ బండి పడిపోయి ఈ బండి బ్రేక్ చేసింది. సడన్లీ బ్రేక్ నిలబడలేదు, పోయి గుద్దేసింది. హైదరాబాద్ వెళ్తాం.
ఎక్కడి నుంచి వెళ్తున్నారు?
చిత్తూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నాం.
అప్పటికే లారీ అక్కడ పడినదా?
లారీ జస్ట్ పడితేనే బ్రేక్ చేశారు. మా ముందున్న లారీ మా ముందే పడింది. అది కూడా అంతకుముందే మళ్ళీ మా ముందే పడింది. మా సడన్లీ ఆ లారీ పడిందని రెండు లారీలు బ్రేక్ చేశారు. ఆ ముందున్న లారీ వెళ్ళిపోయింది, వెనుకున్న లారీ మేము తగిలిచ్చాము. కంట్రోల్ కాలేదు, బండి కంట్రోల్ కాక మా డ్రైవర్ తగిలిచ్చాడు దానికి. మా క్లీనరు స్పాట్లో డెడ్ అవుట్. 3:30కు
ఈ చనిపోయిన వ్యక్తి ఎవరు?
తెల్లారుజామున 3:30కి.
చనిపోయిన వ్యక్తి?
చనిపోయిన అయితే క్లీనర్, బస్కి హెల్పర్.
ఎక్కడ ఆయనది అడ్రస్? ఆయన
ఆయనది కడప జిల్లా కాజీపేట మండలం కొత్తపేట.
ఏం పేరు చనిపోయిన వ్యక్తి?
రాజేంద్ర.
బస్సులో ఎంతమంది ఉంటారు మొత్తం?
బస్సులో 36 మంది ఉన్నారు.
ఇంకా వేరే ప్యాసింజర్కి దెబ్బలు తగిలినాయి?
ఏమండి? వేరే
ప్యాసింజర్కి దెబ్బలు తగిలినాయి?
ప్యాసింజర్లు దెబ్బలు తాకి ఒక నలుగురు ఐదు దాకా తాకింది.
ఎంతమందికి తగిలినాయి?
లేడీస్కి జెంట్స్కి 5-6 మంది తాగినట్టు.
నలుగురు ఐదుగురికి దెబ్బలు తగిలినాయి. ఏమన్నా పెద్ద ప్రమాదం ఉందా వాళ్ళకి? ఏమన్నా మామూలు దెబ్బ?
పెద్ద ప్రాబ్లం లేదు. కాళ్ళు కొద్దిగా దెబ్బలు తాకడం, ఫ్రాక్చర్ కావడం, నడవలేకపోవడం, అట్లా.